మాజీ హోంమంత్రి మేకతోటి సుచరిత జన్మదిన వేడుకలు గుంటూరులో ఉత్సాహంగా నిర్వహించారు. పలువురు వైసీపీ నేతలు కార్యక్రమంలో పాల్గొని కేక్ కట్ చేసి సుచరితకి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా సుచరిత మీడియాతో మాట్లాడారు. యేసుక్రీస్తు జన్మించిన రోజున తాను కూడా పుట్టినరోజు జరుపుకోవడం ఆనందంగా ఉందని చెప్పారు. అదేవిధంగా అనారోగ్య సమస్యల కారణంగా కొంతకాలం రాజకీయాలకు దూరంగా ఉన్నానని అన్నారు. ప్రస్తుతం రాజకీయాల్లో యాక్టివ్ గానే ఉన్నానని చెప్పారు. తన జీవితమంతా జగన్మోహన్ రెడ్డితోనే ప్రయాణం సాగుతుందని సుచరిత స్పష్టం చేశారు.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday dear Sucharitha. Happy birthday to you dear Sucharitha.
వర్ధిల్లాలి సుచరితమ్మ గారి నాయకత్వం,
వర్ధిల్లాలి సుచరిత గారి నాయకత్వం, వర్ధిల్లాలి సుచరిత గారి నాయకత్వం, వర్ధిల్లాలి సుచరిత గారి నాయకత్వం. ఒక పక్క ఎక్కి ఒక పక్క నుంచి దిగండి దయచేసి అందరికీ.
రావాలి రావాలి. అయ్యి సాయి అనుకోండి, సాయి అనుకోండి.
వంటి ప్రతి ఒక్క సోదరులకు సోదరిమణులకు ముందుగా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మానవాళికి ఓర్పు, సహనం, ప్రేమ ఆదర్శంగా చూపించినటువంటి క్రీస్తు జన్మదినంలో ఈరోజు నా జన్మదినాన్ని కూడా ఘనంగా జరుపుతున్నటువంటి నా వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank
వర్ధిల్లాలి సుచరిత గారి నాయకత్వం. జై జగన్, జై జగన్. సుచరిత గారి నాయకత్వం, సుచరిత గారి నాయకత్వం. రాజకీయాల్లో
అంటే ఒక బ్యాక్టీరియాతో నేను ఎఫెక్ట్ అయ్యి కొంచెం హెల్త్ ఇబ్బంది అన్నమాట. బయటకు వస్తే అంటే డయేరియా లాగా.
మీ ఆత్మీయులంతా పత్తిపాడులో ఉన్నారు, వాళ్ళకి దగ్గర అవుతారా వేరేది ఏమన్నా?
అందరూ నా సోదరులే, వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరూ నా కుటుంబ సభ్యులే. ఎక్కడున్నా కానీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి ఒక్క వైఎస్ఆర్ కుటుంబం నా కుటుంబమే. ఇక్కడ ప్రత్తిపాడు అని కాదు, తాడికొండ అని కాదు, గుంటూరు అని కాదు, ఏది ఎక్కడైనా కానివ్వండి, ఉన్న ప్రతి భావిస్తూ ఉన్నాను.
మీ అన్న జగన్ కలిసారా? ఏం హామీలు ఇచ్చారు?
అన్న జగన్ అప్పుడు కలుస్తూనే ఉంటానండి. సోదరుగా ఆయన ఎప్పుడు నాకు కావాలన్నా కానీ నేను కలిసి రాగల స్వేచ్ఛ నాకుంది. ఇప్పుడే కాదండి, ముందు నుండి చెప్తూనే ఉన్నాను. నా జీవితంలో రాజకీయ ప్రయాణం అంటూ ఉంటే కేవలం అది జగన్మోహన్ రెడ్డి గారితోనే నా జీవితం మొత్తం ముడిపడి ఉంది.
మీ అన్న ఏం భరోసా ఇచ్చారు?
మా అన్న భరోసా ఇచ్చేదేంటండి, ఫస్ట్ హోంమంత్రిని చేశారు. తెలుగు రాష్ట్రంలో ఒక దళిత మహిళగా ఒక పేజీ నాకు ఇచ్చేశారు. ఇంకా కొత్తగా ఏం చేయాలి మా అన్న నాకు?
ఇంకా ఇంకా ఫ్యూచర్ ఇంకా ముందు.
ఏదైనా ఇప్పుడు మనం ఆయన ఏదనుకున్నా కానీ ఆయన ఇచ్చినటువంటి ఏ మాటకైనా కట్టుబడి ఆయన ఎలా చెప్తే అలా సాగిపోయేటువంటి వ్యక్తులమే కానీ ఎప్పుడూ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని వీడిపోయేటువంటి వ్యక్తులైతే కాదండి.